Review of Laila movie. Vishwaksen నటించిన లైలా మూవీ గురించి ఎంత రచ్చ జరిగిందో అందరికీ తెలుసు. వైసీపీ వాళ్ళు ఆ సినిమాని బాయ్కాట్ చేస్తామని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున రచ్చ చేశారు. నిజంగా వైసీపీ వాళ్ళు అంత కష్టపడాల్సిన అవసరం లేదు, ఆ సినిమాని బాయ్కాట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈరోజు వెళ్ళి సినిమా చూడడం జరిగింది. అసలే చిరాగ్గా ఉంది, ఏదో ఎంటర్టైన్మెంట్ మూవీ, విశ్వక్సేన్ సినిమాలు కొంచెం ఎంతో కొంత బాగుంటాయి కదా అని చెప్పి థియేటర్లోకి వెళ్ళి కూర్చున్నాను. చిరాకులో చిరాకు పుట్టింది. ఇంకా జనరల్గా నేను ఏ మూవీ గురించి ఇంత ఘోరంగా చెప్పను, ఎందుకంటే డైరెక్టర్ ఎంతో కొంత డబ్బులు పెట్టుంటాడో అదేవిధంగా ఆ నటీనటులు కూడా వాళ్ళ కష్టం కూడా ఉంటుంది. సినిమా ఎంత బాగోకపోయినా ఒపీనియన్ అనేది కొంచెం శుతిమెత్తగానే చెప్తాను. దాని వెనకాల సినిమా వాళ్ళ కష్టం ఉంటుంది కాబట్టి ఆ విలువ తెలుసు కాబట్టి కొంచెం బెటర్గానే చెప్తాను. బట్ ఈ సినిమా చూసి వచ్చిన తర్వాత నాకు టోటల్లీ డిసప్పాయింట్ అయిపోయింది. విశ్వక్సేన్ గతంలో ఆయన సినిమా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయినప్పటికీ ఇప్పటికీ చాలా చేంజ్ వచ్చేసింది. ఆయన స్టార్టింగ్ సినిమాలు చూసుకుంటే కనుక వెళ్ళిపోమాకే, ఈ నగరానికి ఏమైంది, ఫలక్నామా దాసు, గామి ఇట్లాంటి కొన్ని వైవిధ్యకరమైన సినిమాలు ఉన్నాయి. హిట్, చాలా డిఫరెంట్ స్టోరీస్ ఉంటాయి, ఎంతో కొంత బెటర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది, అందులో బెటర్ కథనాలు ఉంటాయి. ఈ మధ్యలో వచ్చే సినిమాల్లో ఆయన కమర్షియల్ జోన్లోకి అడుగు పెడదాం, కమర్షియల్గా మార్కెట్ పెంచుకుందాం అనే థాట్లో వెళ్తున్నట్టున్నాడు. గట్టి దెబ్బలు పడుతున్నాయి, అన్నీ మొట్టుకెళ్ళేస్తున్నాయి, అయినా కానీ మానుకోవట్లేదు. ఆయన దగ్గర డైరెక్షన్ చేసే దమ్ము ఉంది, కథ రాసే దమ్ము ఉంది, యాక్టింగ్ చేసే దమ్ము ఉంది. ఇన్ని ఇన్ని క్రాఫ్ట్లు ఆయన చేతిలో ఉండగా కూడా స్టోరీ సెలెక్షన్ అనేది చాలా చెత్తగా చేసుకుంటున్నాడు, చాలా వరస్ట్గా చేసుకుంటున్నాడు. ఈ లైలా మూవీ చెప్పుకోవడానికి ఏమీ లేదు, అందులో ఏమీ లేదు, ఎంటర్టైన్మెంట్ మూవీ అని సినిమా థియేటర్లోకి వెళ్ళి కూర్చుంటే ఎక్కడ ఎంటర్టైన్మెంట్ లేకపోతే ఇంకేం చెప్తాం ఆ సినిమా గురించి? ఆ కథ ఏమిటి, ఆ లోకం ఏంటి, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏంటి? ఇంకా పృథ్వీ ఆ ఈవెంట్లో ఏదో పిచ్చిగా మాట్లాడాడు, నూట యాభై మేకలు పదకొండు మేకలు బయటికి వచ్చి చూస్తే పదకొండే ఉన్నాయని చెప్పి. ఆ సినిమాలో ఆ సీన్ ఏమన్నా ఉంటుందేమో, వైసీపీ వాళ్ళని ఏదన్నా సెటైరికల్గా అన్నారేమో అని చెప్పి అనుకున్నా. బట్ అది కూడా లేదు, అది కూడా ఎక్కడా లేదు. అది మేబీ మాయం చేసారేమో, కట్ చేసారేమో ఆ రచ్చ జరిగిన తర్వాత. బట్ ఓవరాల్గా అయితే సినిమా చూసి వచ్చిన తర్వాత నాకేమనిపించింది అంటే కనుక ఎక్కడ సినిమా ఎంటర్టైన్మెంట్ చేయలేదు, ఎంటర్టైన్మెంట్ ఇవ్వటంలో పూర్తిగా జీరో అయిపోయింది. ఒక ఎంటర్టైన్మెంట్ కథను పట్టుకుండి ఆ కథని ఆడియన్స్కి ఎంటర్టైన్మెంట్గా చూపించకపోవడం ఆ సినిమా యొక్క పెద్ద లోటు. విశ్వక్సేన్ తను గతంలో మాదిరే తన సినిమా ఇండస్ట్రీలో వచ్చినప్పుడు ఏ విధంగా ఆలోచించాడో ఆ విధంగానే కష్టపడి సినిమాలు తీస్తే కనుక గట్టెక్కుతాడు, లేకపోతే అంతే షెడ్డుకి వెళ్ళిపోవడమే. విజయ్ దేవరకొండ చూశారు, తెచ్చిపోయాడు రెండు మూడు సినిమాలు ఒత్తుల్లోకి. ఆ తర్వాత మొట్టుకెళ్ళి పడుతుల్లోకి సైలెంట్గా సినిమాలు చేసుకుంటున్నాడు. మొన్న ఏదో సినిమా టీజర్ వచ్చింది, బాగానే ఉంది. విశ్వక్సేన్ కూడా ఈ రచ్చల్లోని వివాదాల్లోని దిక్కోకుండా సినిమా కథల మీద, ఆయన సినిమా పని మీద ఫోకస్ పెడితే అవుట్పుట్ అనేది బాగా వస్తుందని చెప్పి నా అభిప్రాయం. ఈ సినిమాలో నాకు నచ్చిన అంశం ఏదన్నా ఉంది ఏంటంటే, ఆయన లేడీ గెటప్ వేశారు కదా, దాంట్లో మాత్రం ఆయన ఎంతో కొంత కష్టపడ్డాడు. అదేవిధంగా మేకప్ మ్యాన్ కూడా బాగా ఆయన చూపించడంలో మేకప్ మ్యాన్ కష్టం ఉంది అందులో, ఆ విషయంలో మాత్రం మెచ్చుకోవచ్చు. ఇంకా సినిమా పాటలు కానీ ఇంకే అంశం నాకైతే అంతగా నచ్చలేదు. వైసీపీ వాళ్ళు పాపం వాళ్ళు అనుకున్నది జరిగిపోయింది అని ఆనందపడుతూ ఉండి ఉంటారు. వాళ్ళేమీ ఆపాల్సిన పని లేదు, ఏం చేయాల్సిన పని లేదు. సినిమాలో అయితే అనుకున్నంత స్థాయిలో కంటెంట్ లేదు.